ఏ మనుషుల దగ్గర మనకు నిశ్చలమైన ఆదరణ దొరకదండి మనం ఆశపడమే కానీ ఒకవేళ ఎవరి దగ్గర ఆదరణ దొరకే వాళ్ళు చెప్పేది పెదాలతోనే దేవుని మూలముగా కలిగే ఆదరణ మనుషులలో నరలోకంలో ఎక్కడ మనకు దొరకదు అరే ఆదరించడానికి వచ్చి గుసగుసలాడుకుంటారు మాట్లాడుకుంటారు ఎంత గాయపరుస్తారు వదిలే ఇతను అల్లాడిపోతుంటే ఈయన బాధపడుతాడా వాళ్ళ సమాధానాలు చెప్తాడా చూడండి దీవెనకు వేదిక ఏంటో చెప్తున్నాను చూడండి ఆ స్థితిలో అతన్ని వేధించి ఆ స్థితిలో అతన్ని బాధించి ఆ స్థితిలో అతన్ని కొంగ తీసిన వాళ్ళ కొరకు ప్రార్థన చేశాడంటూ ఎప్పుడైతే తన శత్రువులుగా ప్రవర్తించిన వాళ్ళ కొరకై గుండెల్లో కపటాన్ని పెట్టుకున్న వాళ్ళ కొరకై విశాలమైన సృత్యంతో ప్రార్థించాడో ఆ దీవెనలన్నీ తీసు సమాధానం చేత సముద్రాన్ని దాటొచ్చంట కక్షలతో కాలువ కూడా దాటలేమంట ఎందుకు చెప్పండి